నమస్కారములు. మరి ఈరోజు సాయంకాలం ఆరు గంటలకు మేనేజ్మెంట్ వారు జేఏసీని చర్చలకు పిలిచారు. ఆరు గంటల నుండి ఇప్పటిదాకా చర్చలు జరిగినవి. చాలా అంశాల మీద సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. అయితే కొన్ని అంశాల మీద కన్క్లూజన్ వచ్చింది, ఇంకా కొన్ని అంశాల మీద కన్క్లూజన్ రాలేదు. ఇంకా చర్చించవలసిన సమయం పట్టేటట్లుందని ఉద్దేశంతో ఎనర్జీ సెక్రటరీ గారు అర్జెంటుగా కర్నూలుకు బయలుదేరి వెళ్లవలసి ఉంది, రేపు ప్రధానమంత్రి గారి ప్రోగ్రాం ఉందనే ఉద్దేశంతో మేనేజ్మెంట్ వారు ఈ విషయాన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ మేము దాన్ని ససేమిరా అంగీకరించలేదు. అయినప్పటికీ కూడా చర్చలను ఫలప్రదంగా తీసుకువెళ్లే విధంగా ప్రయత్నం చేశాము. కానీ చర్చలు ఇంకా కొన్ని చర్చించవలసిన అంశాలుగా కొన్ని పెండింగ్ ఉన్న ఉండడం వలన రెండు రోజులు పోస్ట్ పోన్ చేసుకోమని చెప్పి ఎనర్జీ సెక్రటరీ గారు అడగడం జరిగింది. దానికి మేము జేఏసీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా చర్చించుకొని అందరం ఏకాభిప్రాయంగా రెండు రోజులు పోస్ట్ పోన్ చేసుకోవడం జరిగినది. అయితే సమయము లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. పదిహేడవ తారీఖు మూడు గంటలకు చర్చలకు మళ్లీ ఆహ్వానించడం జరిగినటువంటి విషయాన్ని మీడియా మిత్రులకు, మీ ద్వారా మా కార్మిక సోదరులకు, ఉద్యోగులకు, ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you sir.